ఆదోని మండల పరిధిలోని హన్వాల్ గ్రామం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నుంచి 5 గ్రామాలకు త్రాగునీరు సరఫరా చేస్తున్నారు. హన్వాల్లోని తోవికుంటనాలు, జి వసలి, బద్దినహేలు మొదలగు గ్రామాల పంచాయతీలకు నీటిని ఫిల్టర్ చేసి గ్రామాలకు పైపుల ద్వారా త్రాగునీరు సరఫరా చేస్తున్నారు. గత కొంతకాలం నుంచి ఫిల్టర్లు చేయకుండా ఈ 5 గ్రామ పంచాయతీలకు త్రాగునీరు సరఫరా చేస్తున్నారని వివరాల మేరకు గ్రామస్తులు భాష విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హన్వాలు గ్రామం నుంచి ఈ 5 గ్రామ పంచాయతీలకు నీటి సరఫరాపై తూతూ మంత్రంగా అధికారులు వ్యవహరిస్తున్నారని, ఎల్ఎల్సి నుంచి నేరుగా గ్రామాలకు నీటిని పంపింగ్ చేస్తున్నారని, వీటిని తాగడం వలన విషజ్వరాలు వస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి హన్వాలు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను శుభ్రం చేసి ఫిల్టర్ నీళ్లను అందించాలని కోరారు. అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు 10 మంది హెల్పర్లు పనిచేస్తున్నారని, కానీ ఒక్కరు కూడా అక్కడ ఉండడం లేదని, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కాపలా కూడా ఎవరు లేరని, అందువలన మద్యం బాటిళ్లు తెచ్చుకుని అక్కడే తాగి సీసాలను సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులోనే పడివేసి వెళ్తున్నారని తెలిపారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు చుట్టూ ముళ్ళ కంపలు, ముళ్ళ పొదలు ఉన్నాయని, అదంతా శుభ్రం చేయించాలని, ప్రజల త్రాగునీటితో ప్రాణాలతో చెలగాటం ఆడటం మంచిది కాదని తెలిపారు. 10 మంది హెల్పర్లు పనిచేస్తున్నా 6 నెలలుగా జీతాలు లేవని హెల్పర్లు చాలా బాధపడుతున్నారని సిపిఎం పార్టీ భాష మాట్లాడుతూ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ ట్యాంకు నీళ్ళు అన్నీ గొబ్బు అంటే వండి వస్తుంది నీళ్ళు. ఆ డైరెక్ట్ ఫిల్టర్ లేకున్నా కాళ్ళ నీరు డైరెక్ట్ ఇడుస్తారంట. అది కాళ్ళ ఈ వానాకాలములో ఈ మన నీళ్ళ కాళ్ళకి కలిసి వస్తుంది నీళ్ళు. వానాకాలంలో నీళ్ళు వాన నీళ్ళు కాళ్ళ నీళ్ళు కలిసి వచ్చి డైరెక్ట్ ఇడుస్తారు. ఫిల్టరే లేదు అక్కడ. అక్కడ కొన్ని 3-4 సంవత్సరాలు ఫిల్టర్ లేదు. ఫిల్టర్ ఉంటేనే నీళ్ళు బాగా వస్తుంది. ఆ ఫిల్టర్ లేకుంటే డైరెక్ట్ ఇడిసిన దగ్గర దానికి గలీజ్ నీళ్ళు వస్తాయి. దాంట్లో ఊర్లో కన్నా పురుగులు వస్తాయి. నీళ్ళు కొళాయిలో ఇడిస్తే పురుగులు కూడా వస్తాయంట. ఆ పురుగులు ఎస్ఎస్ ట్యాంక్ ఇది ట్యాంకర్ కడవదు, ఎప్పుడు కలుస్తుందో ఎప్పుడు లేదు. దాంట్లో పాస్ వస్తుంది. కొళాయి ఇడిస్తే మేము చూసాం, మా ఇంట్లోకే చూసాం, పాసు కలిసి వస్తుంది కొళాయికి డైరెక్ట్ కొళాయి. ఎందుకంటే నీళ్ళు కడవలు ఇడిసినప్పుడు పాస్ కలిసి వస్తుంది. అంటే సరే కడవలేదు అని. అక్కడ చెరువులో కానీ అంత గంప మూడు గంప ఫుల్ ఉంది ఎక్కడెక్కడ. ఇక 10 మంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారంటారు. అక్కడ ఏం పని చేస్తారో ఏం లేదో తెలీదు. అంతే ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నాయి ఊర్లో కన్నా కొన్ని ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నాయి. కొన్ని గ్రామంలో ఆ పొలంలో వేసుకోకపోయినా పైప్ లైన్ వేసుకోకపోతే కానీ ఆ చేనులో కానీ అక్కడక్కడ లీక్ ఉన్నది. లీక్ ఉంటే అక్కడ కుండల పోయి వస్తుంది, లీక్ ఉంది. అది ఈ రోజుకే చేయలేదు. ఆ చేను రైతులు కూడా ఇబ్బంది ఉంది. నా అనవాలు, నా పేరు భాష అనవాలు, సిపిఎం మండల కార్యదర్శి. దయచేసి ప్రభుత్వం జల్ది దాన్ని ఆలోచన చేసి దాన్ని ఫిల్టర్ చేయాలా. డైరెక్ట్ అక్కడక్కడ ఉన్న నీళ్ళు డైరెక్ట్ ఫిల్టర్ చేసి ఇడసాలని నేను కోరుకుంటాం ప్రభుత్వం.